ఈ మధ్యకాలం చాలామంది సెలబ్రిటీలు వ్యక్తిగత విషయాలను బాగా వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా వాళ్ళు రకరకాల వింత వ్యాధులతో బాధపడుతున్న విషయాలు బాగా హాట్ టాపిక్గా మారుతున్నాయి. ఇప్పటికే చాలామంది సెలబ్రిటీలు వింత వ్యాధుల గురించి తెలుసుకున్నాం. అయితే తాజాగా అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి కూడా ఒక వింత వ్యాధితో బాధపడుతుందని ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. ఇంతకు తను ఏ సమస్యతో బాధపడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టైలిష్ స్టార్గా పేరు తెచ్చుకున్న అల్లు అర్జున్ గురించి కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. హీరోగా ప్రస్తుతం పాన్ ఇండియా లెవెల్లో దూసుకొస్తున్నాడు. ఒకవైపు ఫ్యామిలీ బాధ్యతలను మోస్తూనే మరోవైపు కెరీర్ను ముందుకు నడిపిస్తున్నాడు. అయితే ఈయన ఫ్యామిలీ గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక విషయం అవసరం లేదని చెప్పాలి. ముఖ్యంగా ఈయన భార్య స్నేహారెడ్డి మాత్రం టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది సంపాదించుకుంది. సోషల్ మీడియా ద్వారా ఏ స్టార్ హీరో భార్య అందుకోని క్రేజ్ను సంపాదించుకుంది స్నేహారెడ్డి. ఎక్కువ సంఖ్యలో ఫాలోవర్స్ను సొంతం చేసుకుంది స్నేహారెడ్డి. స్నేహారెడ్డి అల్లు అర్జున్లది లవ్ మ్యారేజ్ అని అందరికీ తెలిసిందే. కొంతకాలం ప్రేమించుకున్న వీరు కుటుంబ సభ్యులతో ఒప్పించుకొని గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. ఇక వీరికి ఒక పాప, ఒక బాబు ఉన్నారు. తన పాపను కూడా ఇండస్ట్రీకి పరిచయం చేశాడు అల్లు అర్జున్. ఇక స్నేహారెడ్డి చూడడానికి హీరోయిన్ మాదిరిగా ఉన్నప్పటికీ కూడా ఆమె మాత్రం సినిమాలపై అసలు ఆసక్తి చూపించదని తెలుస్తుంది. కేవలం ఇంటి పట్టు ఉంటూ పిల్లల బాధ్యతలను, బిజినెస్లను చూసుకుంటుందని తెలిసింది. ఇక ఈ మధ్య స్నేహారెడ్డి అందాలు కూడా ఆరబోస్తుందని చెప్పాలి. స్టార్ హీరోయిన్లకు ఏమాత్రం మించకుండా పొట్టి పొట్టి బట్టలు వేస్తూ బాగా షో చేస్తుంది. పైగా అల్లు అర్జున్ సపోర్ట్ కూడా ఎక్కువగా ఉండడంతో అస్సలు తగ్గట్లేదు స్నేహారెడ్డి. నిజానికి ఆమె అందం ఒక హీరోయిన్ లాగా ఉంటుందని చెప్పాలి. అయితే ఇదంతా పక్కన పెడితే స్నేహ ఒక వింత వ్యాధితో బాధపడుతుందని తెలుస్తుంది. అదేంటంటే ఓసిడి ప్రాబ్లం. స్నేహారెడ్డికి క్లీన్గా ఉండడం అంటే చాలా ఇష్టమట. ఎంతలా అంటే విండోస్పై చిన్న దుమ్ము పడినా వెంటనే శుభ్రం చేస్తుందంట. గతంలో బన్నీ పుష్ప సినిమా కోసం 2 నెలల పాటు బయటికి షూటింగ్కి వెళ్తే దుమ్ముతో ఇంటికి వస్తే స్నేహారెడ్డి వారం రోజులు దూరం పెట్టిందని తెలిసింది. తన పిల్లల విషయంలో కూడా ఇలాగే ప్రవర్తిస్తుందంట. అందుకే ఇంటి చుట్టూ చెట్లు వేసి నేచర్ని ఎంజాయ్ చేస్తూ స్వచ్ఛమైన గాలిని ఇంట్లోకి వచ్చేలా చేస్తుందంట.